ఇక్కడ పైన ఏముంటుందంటే ఆసాపు కీర్తన దైవ ధ్యానము అని ఉంటుంది. అంటే ఆసాపు గారు దైవ ధ్యానంలో ఉన్నప్పుడు రచించిన కీర్తన. ఇక్కడ మనం చూసుకుంటే ఈ కీర్తన అంతట్లో కూడా మనం ఒకసారి చదువుదాం. దేవా, నీవు నిత్యం మమ్మను విడనాడితివేమి? నీవు మేపు గొర్రెల మీద నీ కోపము పొగరాజుచున్నదేమి? నీ స్వాస్థ్య గోత్రమును నీవు పూర్వము సంపాదించుకొని విమోచించిన నీ సమాజమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. నీవు నివసించు ఈ సీయోను పర్వతమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. అంటే దేవుని ప్రజలను, అంటే దేవుని స్వాస్థ్యమైన ఇశ్రాయేలు ప్రజలను ఇక్కడ ఆసాపు గారు ఏమంటున్నారు? అయ్యా, నువ్వు వాళ్ళని ఎందుకు మర్చిపోయావు, మమ్మల్ని ఎందుకు విడిచిపెట్టావు, ఎందుకు మమ్మల్ని ఈ రకంగా జ్ఞాపకం తెచ్చుకోకుండా ఉన్నావని ఫస్ట్ 2 వచనాల్లో చెప్తూ 3వ వచనం నుండి 9వ వచనం వరకు కూడా మనకి ఆయన ఫ్యూచర్ టెన్స్లో మాట్లాడుతున్నట్టు కనిపిస్తుంది. అంటే భవిష్యత్తులో జరగబోయే సంభవాలను ఆయన చూస్తూ ఆ రకంగా కీర్తన రాసినట్టు మనకు కనిపిస్తుంది. శత్రువులు పరిశుద్ధ స్థలంలోనున్న సమస్తమును పాడు చేసి ఉన్నారు. నిత్యము పాడైయుండు చోట్లకు విజయము చేయుము. నీ ప్రత్యక్షపు గుడారంలో నీ విరోధులు ఆర్భటించుచున్నారు. విజయ ధ్వజములని తమ ధ్వజములను వారెత్తి ఉన్నారు. దట్టమైన చెట్ల గుబురు మీద జనులు గొడ్డళ్ళను ఎత్తినట్లుగా వారు కనబడుదురు. ఇప్పుడే వారు గొడ్డలను సమ్మెటలను చేత పట్టుకొని దాని విచిత్రమైన పనిని బొత్తిగా విరగగొట్టుదురు. అంటే దేవుని సన్నిధిని, ఆయన మందిరాన్ని సొలొమోను రాజుగారు కట్టించారు కదా ఆయన మందిరాన్ని, ఆ మందిరాన్ని జనులు భవిష్యత్ కాలంలో అన్య రాజులు కూలగొడుతున్నారు, వాటిని నాశనం చేస్తున్నారు అని ఆసాపు గారు భవిష్యత్తు విషయాలను చూస్తూ మనకి రాసినట్లుగా కనిపిస్తుంది. ఈ విషయాలన్నీ మనకి ఎక్కడ కనిపిస్తాయంటే యిర్మీయా గ్రంథం 52వ అధ్యాయంలో కనిపిస్తాయి. ఒకసారి చూద్దాం. 52వ అధ్యాయం అంతా కూడా మనకు అదే కనిపిస్తుంది. ఒకసారి 20వ వచనం చదువుతున్నాను. రాజైన సొలొమోను యెహోవా మందిరమునకు చేయించిన 2 స్తంభములను, సముద్రమును మట్ల క్రిందనున్న 12 ఇత్తడి వృషభములను కొనిపోయెను. అంటే అన్యరాజులు వీటన్నిటిని మందిరంలో ఉన్న సమస్త సామాన్లను, ఇత్తడి సామాన్లను కానీ వెండి సామాన్లను వీటన్నిటిని కూడా చెరగొని పోతున్నారనమాట. ఇక్కడ ఒక మాట ఉంటుంది ఏంటంటే, వృషభములను కొనిపోయాను, వీటికన్నిటికీ ఉన్న ఇత్తడి ఎత్తువేయుటకు అసాధ్యము. అంటే సొలొమోను రాజుగారు కట్టించిన ఆ మందిరం యొక్క ఆ స్తంభాల యొక్క ఇత్తడిని మనం కొలవడానికి కూడా అసాధ్యం అంట. అంటే అంతటి ఉన్నతమైన పనిముట్లతోటి ఆయన వాటిని చేయించున్నారు. ఇక్కడ ఆసాపు గారు ఏం చెప్తున్నారు?
ఇప్పుడే వారు గొడ్డలను సమ్మెటలను చేత పట్టుకొని దాని విచిత్రమైన పనిని బొత్తిగా విరగగొట్టుదురు. అంటే అక్కడ యిర్మీయా గ్రంథంలో చూసాం కదా, వారందరూ కూడా ఆయన కట్టించిన స్తంభాలన్నింటినీ కూడా వాటి ఇత్తడిని ఎత్తువేయని అసాధ్యము కానీ స్తంభాలను కూడా విరగొట్టారంట. ఇక్కడ భవిష్యత్ విషయాలను చెప్తూ కూడా ఆసాపు గారు అదే చెప్తున్నారు. దాని విచిత్రమైన పనిని వారు బొత్తిగా విరగొట్టుదురు. నీ పరిశుద్ధ స్థలమునకు అగ్ని పుట్టించుదురు. నీ నామ మందిరమును నేల పడగొట్టి అపవిత్రపరచుదురు. దేవుని మందిరములను బొత్తిగా అనగద్రొక్కుదామనుకొని దేశంలోని వాటినన్నింటినీ వారు కాల్చి ఉన్నారు. సూచక క్రియలు మాకు కనబడటలేదు, ఇకను ప్రవక్తయు లేకపోయెను. ఇవన్నీ జరుగుతున్నప్పటికీ కూడా దేవుడు వాళ్ళని మర్చిపోయినట్లుగా సైలెంట్గా ఉన్నారంట. ఆసాపు గారు చెప్తున్నారు, ఇలా జరగబోతుంది అయ్యా, నువ్వెందుకు విడనాడావు, ఎందుకు మర్చిపోయావు అని చెప్పేసి ఆసాపు గారు దేవుణ్ణి అడుగుతున్నారు. అలాగే 10వ వచనం నుంచి మనం చూస్తే ఇదంతా కూడా భవిష్యత్ విషయాలు మాట్లాడుతూ 10వ వచనంలో దేవుణ్ణి అడుగుతున్నారు ఏమని, అయ్యా విరోధులు ఎంతకాలమని నిన్ను నిందిస్తారు, ఎంతకాలమని శత్రువులు నీ నామాన్ని దూషిస్తారు, నీ దక్షిణ హస్తాన్ని నువ్వెందుకు వాళ్ళ మీద చాపట్లేదు, ఎందుకు వాళ్ళని నిర్మూలం చేయట్లేదు అని చెప్పేసి దేవుణ్ణి అడుగుతూ ఆయన చేసిన కార్యాలని ఒకసారి గుర్తు చేస్తున్నారనమాట. 13వ వచనం నుంచి మనం చూస్తే పూర్వము ఇశ్రాయేలీలను ఐగుప్తు దేశంలో నుంచి తీసుకువచ్చిన ఆ కార్యాలన్నింటినీ కూడా ఒకసారి దేవునికి గుర్తు చేస్తున్నారు. నీ బలం చేత సముద్రమును పాయలుగా చేసితివి, జలములలో భుజంగముల శిరస్సులను నీవు పగలగొట్టితివి, మకరం యొక్క శిరస్సును నీవు ముక్కలుగా కొట్టితివి, అరణ్యవాసులకు దానిని ఆహారముగా ఇచ్చితివి, బుగ్గలను నదులను పుట్టించితివి, నిత్యము ప్రవహించిన నదులను నీవు ఇంకజేసితివి, పగలు నీదే రాత్రి నీదే, సూర్యచంద్రులను నీవే నిర్మించితివి, భూమికి సరిహద్దులను నియమించిన వాడవు నీవే, వేసవి కాలము చలికాలము నీవే కలుగజేసితివి. అయ్యా ఇవన్నీ చేసిన వాడవు నీవే కదా, సృష్టిలో ఉన్న సమస్తమును నీవే కదా చేశావు, అన్నీ నిర్మించింది నీవే, అన్నీ నియమించింది నీవే, అయినా కూడా నువ్వెందుకు సైలెంట్గా ఉంటున్నావు? సముద్రంలోనున్న మకరమును మనం ఈ మధ్య చూస్తున్నాం, లెవియాతాన్ అని చెప్పేసి. సముద్రంలో ఉన్న మకరము అంటే లెవియాతాన్ అని దానికి పేరు. అది సముద్ర జలరాశులలోనే అతి గొప్పదైన మకరం అంట. దానిని సైతం కూడా విరగగొట్టగల దేవుడు ఎందుకయ్యా నీ బిడ్డలు ఇంత శ్రమ పడుతున్నా, ఎందుకు నువ్వు వాళ్ళని విడిచినట్టు, ఎందుకు అలా చేసినట్లు ఉంటున్నావు అని చెప్పేసి దేవుణ్ణి అడుగుతున్నారు. ఆయన గుర్తు చేస్తున్నారు ఆయన కార్యాలు, నీ కార్యాలు ఇలా ఉన్నాయి కదా, ఎందుకు నీవు మర్చిపోయావు నీ బిడ్డల్ని అని గుర్తు చేస్తున్నారనమాట. 19వ వచనం నుంచి చూస్తే దుష్ట మృగమునకు ప్రార్థిస్తున్నాడు దేవునికి, అయ్యా దుష్టులకు పావురం లాంటి నీ బిడ్డలను నీవు అప్పగింపకు, శ్రమనందు నీ వారిని నిత్యము మరువకు. ప్రజెంట్ మరిచినట్టు నువ్వు ఉన్నావు కానీ నిత్యము మాత్రం వారిని నువ్వు మరువకు అని చెప్పేసి దేవునికి ప్రార్థిస్తున్నాడు అనమాట. లోకంలో ఉన్న చీకటి గల చోట్లు బలాత్కారుల నివాసములతో నిండి ఉన్నది. లోకంలో ఉన్న తీరుని జ్ఞాపకం చేస్తున్నారు. కాగా నిబంధనను జ్ఞాపకం చేసుకొనుము. నీవు ఇశ్రాయేలీల ప్రజలతో చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొను. దేవుడు చెప్పాడు కదా ఇశ్రాయేలీల వారిని నా సన్నిధిలో నేను నిత్యం ఉంచుతానని, ఆ నిబంధనను ఆయన జ్ఞాపకం చేసుకోమని చెప్తున్నారు. నలిగిన వాణిని అవమానంతో వెనుకకు మరలనీయకుము. నలిగిన వారు ఉన్నారు ఆల్రెడీ, కానీ నలిగిన వారిని ఆ రీతిగానే ఉంచకుండా అవమానంతో వారిని మరలనీయకుండా నీవు చూసుకో, నువ్వే వారికి ధైర్యాన్ని ఇవ్వు అని చెప్తున్నారు. శ్రమనందు వారును దరిద్రులను నీ నామమును సన్నతించుదురుగాక. ఈరోజు ఎవరైతే శ్రమనందుతున్నారో, దారిద్రతను అనుభవిస్తున్నారో, రేపు వారే నీ నామాన్ని సన్నతించాలి, నిన్ను మహిమపరచాలి. దేవాలెమ్ము, నీ వ్యాజ్యము నడుపుము, అవివేకులు దినమెల్లా నిన్ను నిందించు సంగతి జ్ఞాపకం చేసుకొనుము. నీ మీదికి లేచి వారి అల్లరి నిత్యము బయలుదేరుచున్నది, నీ విరోధులు చేయు గల్లత్తును మరువకుము. అయ్యా నీవే వ్యాజ్యం ఆడాలి, నీ ప్రజలమైన మేమేం చేయలేం, కానీ ఎందుకంటే ముందున్న శత్రువులు చాలా సైన్యం కలిగిన వారు, చాలా శక్తి కలిగిన వారు, వారి ముందు మేమేం చేయలేమయ్యా, అయ్యా మీరే సహాయం చేయాలి, మీరే జ్ఞాపకం చేసుకోవాలని చెప్పి ఆసాప్ గారు ఈ రీతిగా ప్రార్థిస్తూ రాస్తున్నారు. అయితే మనం ఇక్కడ ఒకటి గమనించాల్సిన విషయం ఏంటి అంటే, ఇంత జరుగుతున్నా కూడా దేవుడు సైలెంట్గా ఉంటున్నాడు అంటే మనం ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి. మనకు వాక్యం తెలిసిందే కాబట్టి ఎన్నిసార్లు కూడా దేవుడు ఇశ్రాయేలీల ప్రజలకు ఎన్ని మార్లు ఆయన క్షమించి మరలా ఒక ఛాన్స్ ఇచ్చినప్పటికీ కూడా మరలా వాళ్ళు అన్యులతో కలిసిపోతూ వాళ్ళతోటి వెళ్తూ మరలా అదే జీవితాన్ని జీవిస్తున్నారు. మరలా దేవుడు శిక్షిస్తూనే ఉన్నాడు. ఇలా కొన్ని కొన్ని చాలాసార్లు ఇలా రిపీట్ అవుతూనే ఉంటుంది. నేను రీసెంట్గా యెషయా, యిర్మీయా గ్రంథాలు చదివినప్పుడు అన్నీ కూడా ఇంతే. దేవుడు మీరు ఈ రకంగా ఉంటే, నా వాక్యానుసారంగా ఉంటే నేను మిమ్మల్ని నా మహిమలో ప్రవేశింపజేస్తాను, మిమ్మల్ని ఈ రీతిగా ఆశీర్వదిస్తానని చెప్పినప్పటికీ కూడా శ్రమ వచ్చినప్పుడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రార్థన విని ఈ రకంగా జీవించమని చెప్తే సరే అంటారు. మళ్ళీ తర్వాత వచ్చేసరికి మళ్ళీ యథావిధిగానే జీవిస్తూ ఉంటారు. ఇలా ఉంటే కొద్దిగా దేవుడికి విసుగు చెంది ఆయన సమాధానం ఇవ్వడం మానేశాడు. పూర్తిగా సమాధానం ఇవ్వడం మానేసినప్పుడు అప్పుడు మరలా దేవుని సన్నిధికి వచ్చినా కూడా దేవుడు సమాధానం ఇవ్వడు. కానీ మనం ఇక్కడ ఒకటి ఏంటంటే, మనం మన జీవితంలో కూడా ఈ రకంగా కొన్ని సందర్భాలలో కానీ కొన్ని సిచ్యువేషన్స్లో కానీ ఈ రకంగా మన జీవితాలు ఉంటే మనం ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి. అయ్యా నువ్వు మమ్మల్ని మర్చిపోయావా, నా ప్రార్థన ఎందుకు వినట్లేదు అని కొన్నిసార్లు మనం ప్రార్థిస్తే, ఒకసారి యెషయా గ్రంథం 55వ అధ్యాయం 8వ వచనం చూస్తే, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమిపైన ఎంత ఎత్తుగా ఉన్నాయో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నాయి. మనం దేవుడు ఏం చెప్తున్నాడు? నా తలంపులు నా మార్గములు మీ మార్గముల వంటివి కావు, మీ తలంపుల వంటివి కాదు. మన తలంపులు చిన్నగా ఉంటే దేవుని తలంపులు ఆకాశం అంత పెద్దగా ఉంటాయంట. కాబట్టి మనం ఏదైనా అనుకున్నప్పుడు అది జరగకపోయినా, తగిన కాలంలో అది అవ్వకపోయినా మనం నిరాశ చెంది, అయ్యా నువ్వు నా మాట, నా ప్రార్థన ఆలకించలేదా, నా మాట వినలేదా, నువ్వు వినే దేవుడో కదా, ఇట్లాంటి ప్రార్థన చేయడం కన్నా కూడా అయ్యా నీ చిత్తం ఏదుందో అది జరిగించావు, నేను అనుకున్న దానికంటే ఉన్నతమైన దాన్ని నువ్వు నాకు ఇవ్వాలనుకుంటున్నావు, దాని కొరకు ప్రార్థించే కృపను నాకు ఇవ్వమని జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేయాలి. యెషయా 60:22లో కూడా ఉంటుంది, యెహోవా నగు నేను తగిన కాలంలో ఆ కార్యమును జరిగింతును అంటారు. నేనైతే ఎప్పుడు ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థిస్తానన్నమాట. కొన్ని సందర్భాలలో నిరాశ చెందినప్పుడు కూడా దేవుడు ఏదో రకంగా ఆ వాక్యాన్ని చూపించి నాతో మాట్లాడతారు. అయ్యా నీ కాలం ఒకటి ఉంది, నాకు కావాల్సిన కాలంలో జరిగించడం కన్నా కూడా దేవుడు అనుకున్న ఆ నిర్ణయ కాలంలో జరిగితే ఆ కార్యం మనకు చాలా ఆశీర్వాదాన్ని ఇస్తుంది. కాబట్టి ఆ రకంగా ఉండి దేవుని సన్నిధిలో విశ్వాసాన్ని విడవక నిరీక్షణ కలిగి ప్రార్థిద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.